నవవసంతం పాటలు. మధుర మధురమౌ వసంతమా చక్కని పాట. మధుర మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. సంధ్యాతుషారాల సేవించి పచ్చని గుబురుల తూగెదవో, మాలతి తీగపై ఊగెదవో, కోయిల కూతల శృతి కలిపి తీయ తీయగా పాడెదవో. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. నవయుగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు తేలించి తీయ తీయగా ఊరింతువో. మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. నవ ఉగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు అంబరాన్ని అంటేను తెర్చి తీయ తీయగా ఊరింతువో. అనురాగాల నయగారాలతో కవితా సంబరాలతో అంబరాన్ని అంటే తీయ తీయగా ఊరింతువో. మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లెయలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా.
నవ ఉగాదిని అందించి నవభావాలతో నవ చైతన్యాన్ని నింపింది. అనురాగాల నయగారాలతో మమతనురాగాలతో బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది. బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది.